అరే అఖిలియా నేరాయిల కోయమారా.
పోదాం పోదాం.
అరే నాకు తెలియదు. అరే నాకు అరే
అరే ఇక్కడ దొగ్గుంది నాకేరా.
అరే నాకు అరే
అరే ఇక్కడ దొగ్గుంది నాకే. నేను చెప్తున్నా, నేను కొడతారా?
నేను కూడా కొడతాను. అరే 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 అవును.
దగ్గుంది నాకేరా.
అరే
సాయి నేను కొడతా, నేను కూడా కొడతా.
పొలకాళ్ళు తెప్పుకుంటలే వీళ్ళ బగ్గ తెప్పుకుంటున్నాయి.
అంటే ఏమైనా దొరికినాయారా నీకు?
నా బగ్గ దొరకలే.
సాయన్న నాకు కొంచెం బగ్గదాలే
కమ్మగా ఉన్నాయి. సాయి నా కమ్మగున్నాయి.
ఆ లడ్డు మా కుక్కకు పాలు పోయాలి, దానికి ఆకలి అవుతుంది కావచ్చురా.
మీ కుక్క ఉందా? కుక్క ఎప్పుడు తెచ్చినవే?
మొన్న తెచ్చిండ్రా లడ్డుగా. లడ్డు నేను పోతారా, దానికి ఆకలి అవుతుంది కావచ్చు. బాయ్రా.
నువ్వెప్పుడు కుక్క కొన్నావే?
నేనారా ఐదారు రోజులే కొంకొచ్చి.
అబ్బా మంచిగా ఉంది.
అబ్బా పైసలు కూడా మంచిగానే ఉన్నాయిరా.
నాకు కూడా మా బాబాయ్ కుక్క తెచ్చిండే.
నీ కుక్కను ఒకసారి రేపు చూస్తా నేను.
సరే నాయే, నేను తీసుకొస్తాను కుక్కని.
దీపం ఎప్పుడు కొన్నా కుక్క మంచిగా ఉంది.
మామ ఎప్పుడు కుక్క కొన్నవే?
నేనారా ఐదారు రోజులే కొంకొచ్చి.
అబ్బా మంచిగా ఉంది.
దీపి మామ ఎక్కడ కొన్నవే? ఎచ్చుకున్నదే.
మా సాయన మళ్ళా వచ్చిండు, మళ్ళీ ఏ కోతుల కాలు తీసుకుపోతాడు. సరే మా సాయన సుక్క చూపియాలి ఎట్లన్నా చేసి. చి, అన్నం తక్కువ పెడుతుండు, పని ఎక్కువ చేపిస్తుండు.
బాగా గాలి గాలి చేస్తుంది నా కుక్క అంతా. ఇంటికాడ కట్టేసి వస్తానే మళ్ళీ.
సరే రే కట్టేసి రాపో మరి.
దీపాలని మంచిగా ఉంటుంది నా, అంత గాలి గాలి చేస్తుందేమే.
అట్లా కాదురా, నువ్వు ఏం పెట్టి పెంచుతున్నావురా?
దీపాలని నేను చికెన్ ఎత్తున్నానే.
రే సాయి, నేను రోజు దీనికి పాలు పువ్వు వేస్తారా నేను, నీ లెక్క చికెన్ మటన్ అయ్యా.
ఈయనకే జాలది, నాకేస్తాడా పాలు బువ్వ?
దీమామ మా డాడీ కూడా కుక్క కొనిమంటాడు.
సరేరా లడ్డు, కొనియమని మీ డాడీని నీకు కూడా ఒకటి.
నేను కూడా మా డాడీని ఒకటి కొనియమంటారా? సరేనే.
వీడు ఎండలో బయటకు తీసుకొచ్చిండు, నా గ్లాభం మొత్తం దెబ్బ తినిపోతుంది. చి.
డాడీ ఆవులు లీవ్ పెట్టి పెండ వేయమంటా?
అబ్బో ఏంద్రో కొత్తగా ఎప్పుడు లేని ఇయ్యాల పెళ్లి తీస్తా అంటున్నావు?
డాడీ వట్టిగానే.
సరే మరి తీపోరా, తీస్తా అంటున్నావా? దీపం సరేనా?
మా లడ్డు చాలా మంచోడు. టైం మీద నీళ్లు తెచ్చాడు. పొద్దున్నుండి దూపంటే దూపు అవుతుంది. డాడీ పోయి.
డాడీ, నేను నేర్చుకుంటాను సరే.
ఇలా పెండ ఇస్తా అన్నాడంటే దేనికో కానీ ఫిట్టింగ్ పెట్టేట్టే ఉన్నాడు. పెడతా ఇక చూడాలి. మరి ఇప్పుడు వస్తాడు కదా పెంట చేసి, అప్పుడు ఏమంటాడు మరి, అప్పుడు చూద్దాం ఏమంటాడు ఇక.
డాడీ నా కుక్క పిల్ల కావాలా, డాడీ నా కుక్క పిల్ల కావాలా, డాడీ నాకు
అబ్బరా పంచాను దేనికో కానీ ఫిట్టింగ్ పెడతా అనుకున్నారా నువ్వు?
నాకు కావాలా, డాడీ నాకు కావాలా, డాడీ నాకు కావాలా, నా కుక్క పిల్ల కావాలా, డాడీ నా కుక్క పిల్ల కావాలా, డాడీ నాకు డాడీ నా కుక్క పిల్ల కావాలా, డాడీ నా కుక్క పిల్ల కావాలా.
బడికొమ్మాట ఓ కానీ మళ్ళీ కుక్క పిల్ల వాళ్ళన్నారా? ఇప్పటికే నీకు ఎట్టుడు అన్నం ఎక్కడే మళ్ళీ కుక్క పిల్లకి ఎట్టుడారా అన్నం అవరా? కుక్క పిల్ల ఎత్తే ఇక మళ్ళీ ఇక స్కూల్కి పోవు, ఇక ఇంటికన్నా ఉంటావు, డాడీ నేను ఇంటికన్నా ఉన్నట్టు ఇక ఉంటా అంటావు ఇక.
డాడీ పోతా వాడికి.
సరే పని మరి తీసుకొస్తా ఇప్పుడు పోయి ఒకటి తీసుకొస్తా కుక్క పిల్లగా మరా, సరేనా? తీసుకొస్తా పోయా.
డాడీ, నాకు కోసం కుక్క పిల్ల కావాల.
సరే.
లడ్డు కుక్క పిల్ల వచ్చిందారా? కుక్క పిల్ల వచ్చిందా?
అరే డాడీ కుక్క పిల్ల తెచ్చిండ్రా.
రాహుల్ దిగురా, ఆడ కట్టేద్దాం ఇక, సరేనా?
అబ్బా లడ్డిగా కుక్క పిల్ల తెచ్చిన వారా?
అవునే. అరే గుడ్డు ఇలాగా బిస్కెట్
తెస్తున్నావు అన్న, తెస్తున్నా.
అబ్బా గుడ్డు టైం మీద తీసుకొచ్చింది. పొద్దులున్న ఆకలి బొగ్గ అవుతుంది. ఆ గుడ్డు బగ్గ మంచోడు గుడ్డు.
అబ్బా మా డాడీ కుక్క పిల్ల తెచ్చింది.
మా డాడీ మంచి కుక్క పిల్ల మంచి కుక్క పిల్ల తెచ్చిన మా డాడీ.
అరే డాడీ మంచి కుక్క పిల్ల తెచ్చింది, దీంతో రోజు ఆడుకుందా.
సరే అన్న.
ఏమంటావురా, ఆడుకుంటా అంటున్నావు రోజు? ఆడుకుంటు కాదు, రేపు స్కూల్కి పోవాలి లేకుంటే.
సరే డాడీ. కుక్క మంచిది. కుక్క మంచుకున్నది.
మా ఛానల్ గిట్ట నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న గంట కొట్టండి.
చేతండి. కుక్కలి కుక్క ఎత్తుపోని. అన్నది అన్నది అన్న కుక్కలేలే.
ఏమైందా?
అన్న కుక్కలేలే. అయ్యో
అరే కుక్క
ఉద్దు ఉద్దు ఉద్దు.
అరే కుక్క పోయింది కదా.
ఏం చేస్తాము ఇప్పుడు?
ఏమైందిరో ఇవాళ ప్రొద్దులేసిందేంద్రా ఎప్పుడు లేవంది?
డాడీ మన కుక్క కనిపించలేదు.
లడ్డు దాన్ని కుక్క పిల్ల నైట్ ఏడ్చిందిరా. ఏడితే దాన్ని ఏం చేసిన అంటే నైట్ తీసుకుపోయి దాని తల్లి దగ్గర తీసిపెట్టి వచ్చిన. ఎందుకంటే చిన్న కుక్క పిల్ల కదరా, బాగా ఏడ్చింది. ఏడితే దించొచ్చి మళ్ళా, ఎందుకంటే మీరు ప్రొద్దున చెప్తాని ఊకున్నా ఏడుతారని మళ్ళీ. లడ్డు ఇప్పుడు ఎటన్నా నైట్ ఎటన్నా ఊరిపోతే మీరు డాడీ పోతా డాడీ పోతాను తమ్ముడు వేడారా? ఏడతారా ఏడారా చెప్పు, ఏడతారా? మరి అది కూడా దాని తల్లి దగ్గర కానీ పోతాను ఏడదా అది? మరి అందుకోసం దాన్ని నైట్ అక్కడ దించొచ్చిన. ఇప్పుడు నీ బర్త్డే వస్తుంది కదా లడ్డు, నీ బర్త్డే పెద్ద కుక్క తీసుకొస్తా, చిన్నది కాదు పెద్దది తీసుకొస్తా, సరేనా? మంచిగా దాంతో ఆడుకుంది, సరేనా?
సరే సరే.
ఓకేనా?
నాకు చిన్న
ఏంటిదిరా
పెద్ద
నీకు కూడానా? సరే నీకు కూడా తీసుకొస్తా, సరేనా? ఇద్దరికి తీసుకొస్తా, సరేనా? రెడీగా పోవాలి, స్కూల్కి పోదురా, ఓకేనా? పోవాలా పోవాలా, సరేనా?
మా ఛానల్ గిట్ట నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న గంట కొట్టండి.
చేయండి.